Divisions by using multiples of seven. Read the first problem.
Twenty-one divided by seven.
అంటే ఏం చేస్తావు?
Twenty-one apples seven apples.
ఈరోజు నీ బర్త్డేనా? అసలు ఏ బర్త్డే చెప్పండి మీకు.
Happy birthday to you, Rishika. Happy birthday to you, Rishika. Happy birthday to
You Rishitha. అమ్మ, నీ బర్త్డేకి ఏం పంచుతావు ఇప్పుడు?
chocolate.
చాక్లెట్సా? ఎంత chocolates?
Twenty.
Yeah, twenty one chocolate తెచ్చావు. Twenty dividend is twenty one. The come in. ఎంతమంది పంచుతావు?
Seven.
Seven members పంచాలి. ఎంతమంది చూడండి ఇక్కడ, one
Two, three, four, five, six, seven.
Seven members తిన్నాను రెడీగా ఉన్నారు. ఎన్ని చాక్లెట్ తెచ్చావు నువ్వు?
Twenty.
ఎలాగ ట్వంటీ వన్ చెప్పు ఒకసారి.
Twenty-one.
Twenty twenty one పెట్టా అక్కడ. అవెందుకమ్మా చూడు ఇక్కడ ఎన్నివి? Ten, twenty, twenty plus one ఎన్ని అవుతాయి?
Twenty. One. Twenty-one.
ఎన్నికి ఎన్ని పెట్టావు? పట్టుకో, ట్వంటీ వన్. ఓకేనా? ఈ ట్వంటీ వన్ చాక్లెట్లని సెవెన్ మెంబర్స్ పంచాలి. సరే, ఒకరికి ఎన్ని వస్తాయి చూడు. ట్వంటీ వన్ సెవెన్ టేబుల్ ఎక్కడ ఉంది? సెవెన్ యొక్క మల్టిపుల్ ట్వంటీ వన్ ఎక్కడ వస్తుంది?
Seven three ja.
Very good, seven three జా ట్వంటీ వన్. ఎందుకు మైనస్ పెట్టావు?
అన్ని పంచాం.
వన్ అన్ని పంచే కాబట్టి. ఎన్ని మిగిలాయి?
జీరో.
ఇప్పుడు పంచి చూపించు మాకు కరెక్ట్. సో ట్వంటీ వన్ చాక్లెట్లు ఉన్నాయి. ముందు వన్స్ పంచుతా, టెన్స్ పంచుతావా?
టెన్.
టెన్స్ తీసుకో. ఈ టూ టెన్స్ తీసుకెళ్ళి ఆ సెవెన్ మెంబర్స్ పంచాలి. పంచాయి, అందరికీ పంచాలి వీళ్ళకి. మరి బర్త్డే కదా, అందరికీ ఇవ్వాలి కదా. అప్పుడు ఏం చేస్తా?
చిల్లర.
చిల్లర మార్చు. ఆ ట్వంటీ తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చేసి చిల్లర తీసుకో కరెక్ట్గా. ఎన్ని అవి ఎంచుకుంటావు? ఎంచుకో.
Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
కమీన్. ట్వంటీని ఇది ఎంత ఇది?
Twenty-one.
Twenty plus ఇది ఎంత ఉంది ఇక్కడ?
One.
ఆ వన్ దాంట్లో కలిపే. ఈ వన్ దాంట్లో కలిపి ఎన్ని అవుతాయి?
Twenty-one.
Twenty one chocolate. ఇప్పుడు సెవెన్ మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేయి. చేతులు చెప్పండి అమ్మా, మీ చేతిలో ఒకరికి ఎన్ని చాక్లెట్లు వస్తాయి? అలా ఇక్కడ చేసింది కదా ఈమె, ఒకరికి ఎన్ని వస్తాయి చూద్దాం.
Three.
వస్తాయి రోజు చూద్దాం. మీ చేతులు దాన్ని ఏమంటాం?
Four.
Quotient. పంచుతాను. అరే జాగ్రత్త పట్టుకో. ఎవరు ఎంతమందికి ఇచ్చో గుర్తుపెట్టుకోమ్మా.
నీ చేతిలోనే ఇంకా ఒక్కొక్కటి ఉంచుకుంటూ వెళ్ళు. ఎన్ని మిగిలిన నీ దగ్గర? ఇంకా ఎన్ని మిగిలే చూపించు. Very good. Division చేయగా మిగిలిన దాన్ని ఏమంటాం? రిమైండర్. రిమైండర్ ఇక్కడ ఎంత? అందుకే ఆమె చేతిలో మిగిలాయా? మిగిలే. ఒక్కొక్క చేతిలో వచ్చిందాన్ని ఏమంటాం? ఎన్నో చొక్కలు కొన్ను చూపించండి, చూపించండి.
Three. One, two, three. One, two, three.
నీ చేతిలో, నీ చేతిలో.
One, two, three.
That is called quotient. ఓకేనా? Very good. Second problem. నువ్వు ఇక్కడ వచ్చిన కోషియంట్ ఆ బాక్సులు రాయాలి.
అందరూ.
అంతది నేను రాస్తానులే.
Forty two
Divided by seven.
divided seven.
Forty two
Forty two two apples ని సెవెన్ మెంబర్స్ పంచితే six.
ఎంతమంది? Seven seven six జా Forty two.
Forty forty two.
Tables పర్ఫెక్ట్గా ఉంటే అంత ఈజీగా వస్తాయి. కోషంట్ ఎంత
Six.
అక్కడ రాసుకోవాలి. Next
Fifty six divided seven.
Fifty six apps ఎంతమంది పంచుతావు?
Seven.
Seven టేబుల్లో ఫిఫ్టీ సిక్స్ ఎక్కడ వస్తుంది?
Seven eight
very good తల్లి. సెవెన్ ఎయిట్ జా ఫిఫ్టీ సిక్స్. టేబుల్స్ బాగా రావాలి, అందుకే రోజు ఒక టేబుల్ ప్రాక్టీస్ అవుతున్నాం. Each one get
zero.
మిగిలి Eight.
Eight.
Eight అక్కడ రాసుకో బాక్స్లో. జీరో ఏంటిది? రిమైండర్. డివిజన్ చేయగా నీ చేతిలో మిగిలాయా? అది zero. That is called remainder. Thirty five divided by seven table ఎక్కడ?
Thirty five seven.
Thirty five.
Seven five thirty five.
ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి?
Five.
ఆ ఫైవ్ అక్కడ రాసుకో. Very good.